సాధారణంగా పోటీ పరీక్షలకు సన్నద్ధమయ్యేవారు మెరిట్లో ఉత్తీర్ణత సాధిస్తే చాలని భావిస్తారు. కానీ అతడు అంతటితో ఆగలేదు. D.S.C ఫలితాలలో 1, 2 కాదు, ఏకంగా 3 కేటగిరీల్లో రాష్ట్ర స్థాయిలో మొదటి ర్యాంక్ సాధించి ఔరా అనిపిస్తున్నాడు. స్కూల్ అసిస్టెంట్, P.G.T, T.G.T విభాగాలలో మొదటి ర్యాంకు సొంతం చేసుకుని రికార్డు సృష్టించాడు అనకాపల్లి జిల్లాకు చెందిన విజయ్. మరి అతడి సక్సెస్ స్టోరీ ఈ కథనంలో చూద్దాం.
కృషి ఉంటే మనుషులు ఋషులవుతారు అన్నాడో కవి. అదే నిజం చేసి చూపించాడీ యువకుడు. స్వగ్రామంలో ఉన్న సమయంలో విద్యార్థులకు ట్యూషన్ చెప్పాడు. ఆ తర్వాత అమెరికా వెళ్లి ఓ పాఠశాలలో ఉపాధ్యాయుడిగా విద్యార్థులకు పాఠాలు బోధించాడు. అయితే సొంతూరులోనే ఉంటూ ప్రభుత్వ ఉద్యోగం సాధించాలనే సంకల్పంతో విదేశాల్లో ఉద్యోగం మానేసి స్వదేశానికి తిరిగొచ్చాడు. ఇటీవల విడుదలైన D.S.C ఫలితాల్లో 3 విభాగాల్లో మొదటి ర్యాంకులు సాధించి ఔరా అనిపించాడు. ఇతడి పేరు విజయ్. అనకాపల్లి జిల్లా వమ్మవరం స్వస్థలం. నాగార్జున వెంకటలక్ష్మీల కుమారుడు. డిగ్రీ అనంతరం బీఈడీ పూర్తి చేశాడు. కుటుంబ పరిస్థితుల దృష్ట్యా కొద్ది రోజులు ట్యూషన్ చెప్పాడు. అంతలోనే ఓ సువర్ణావకాశం ఇతడి తలుపు తట్టింది. కేంద్రం నిర్వహించే విదేశాల్లో బోధనకు అవసరమైన అర్హత పరీక్షకు ఎంపికై ఇథియోపియాకు వెళ్లాడు. అక్కడ ప్రతిభ కనబరిచి అమెరికాలోని విద్యార్థులకు పాఠాలు బోధించే అవకాశం దక్కించుకున్నాడు.
అమెరికాలో ఉద్యోగం చేస్తున్నప్పటికీ సొంతూరులోనే స్థిరపడి ప్రభుత్వ ఉద్యోగం సాధించాలని భావించాడు విజయ్. స్వదేశానికి తిరిగొచ్చి డిఎస్సికి సన్నద్ధమయ్యాడు. ఆర్థిక పరిస్థితులు ఎన్ని పరీక్షలు పెట్టినా పట్టు విడవకుండా చదివి గణితం విభాగంలో స్కూల్ అసిస్టెంట్లో 94.7 మార్కులు, పీజీటీలో 78.5 మార్కులు, టీజీటీలో 87.3 మార్కులతో 3 విభాగాల్లోనూ రాష్ట్రస్థాయిలో మొదటి ర్యాంకు సాధించి అందరిచే శభాష్ అనిపించుకుంటున్నాడు. అనుకున్నంత సులువుగా విజయం సాధించలేదు విజయ్. 2022లో జరిగిన టెట్ పరీక్షలో ఒక్క మార్కుతో రాష్ట్రస్థాయి ర్యాంకు కోల్పోయాడు. అయినా నిరుత్సాహపడకుండా ఆ ఫలితాన్ని ఛాలెంజ్గా తీసుకుని పట్టుదలతో శ్రమించాడు. ప్రణాళిక ప్రకారం చదువుకొని డిఎస్సిలో 3 విభాగాల్లో మొదటి స్థానంలో నిలిచానని చెబుతున్నాడు డిఎస్సి ర్యాంకర్.
మొదటిసారి టెట్ రాసినప్పుడు పేపర్ 1లో 149 మార్క్స్, పేపర్ 2లో 137 మార్క్స్ వచ్చాయి. అప్పుడు నాకు పేపర్ 1 పేపర్ 2లో 1 మార్క్ లో స్టేట్ ర్యాంక్ మిస్ అయింది. అప్పుడు నాకు సెకండ్ పొజిషన్ వచ్చింది. అదే ఛాలెంజ్ గా తీసుకుని డిఎస్సి 2025లో జరిగినటువంటి దానికి పట్టుదలగా చదివాను. సో ఇప్పుడు 3 విభాగాల్లో గణితంలో రాష్ట్ర స్థాయిలో మొదటి ర్యాంక్ సాధించున్నాను. సో దీనికి ప్రధాన కారణం మనం వేసేటువంటి ప్రణాళిక, డెడికేషన్. ఏంటి చదవాలి, ఏంటి ఎలిమినేట్ చేయాలి, ఏ ఏరియా మీద బిట్స్ వస్తాయి, బిట్ అడగడానికి ఎన్ని విధాలు మార్గాలు ఉన్నాయి, వీటన్నింటినీ బ్యారేజ్ వేసుకుంటూ నంబర్ ఆఫ్ రివిజన్ టెస్టులు రాసుకుంటూ, ఎస్పెషల్లీ మ్యాథ్స్ లో accuracy and speed important. Speed పెంచినా యాక్యురసీ దెబ్బతింటుంది, యాక్యురసీ చేయాలంటే స్లో అయిపోతాం. ఈ రెండింటిని బ్యాలెన్స్ చేసుకుంటూ ముందుకెళ్ళిపోవాలి. దీనికి ఎక్కువగా నెంబర్ ఆఫ్ టెస్టులు ప్రాక్టీస్ చేయాలి. ప్రతి టెస్ట్ లో ఈ ఏరియాలో వీక్ ఉన్నాం, ఈ కాల్కులేషన్ చేయడానికి టైం ఎంత పడుతుంది, దీనికి ఏమైనా షార్ట్ కట్స్ ఉన్నాయా, షార్ట్ కట్ లో రిస్క్ ఏంటి, లాంగ్ కట్ లో టైం టేకనా, అది బెటరా, ఇవన్నీ బ్యారేజ్ చేసుకుంటూ ఒక ప్రణాళికగా ప్రతిరోజు ఒక తెలియని విషయాన్ని నేర్చుకుంటూ ముందుకెళ్ళాలి. సో ఈ ప్రజెంట్ ప్రపంచ పోటీలో విజయం సాధించాలంటే నిరంతర శ్రమ, అదే మన జీవితం. Do or డైగా చదివితేనే విజయం సాధిస్తాం.
గణితంలో 3 విభాగాల్లో మొదటి ర్యాంకు రావడం పట్ల విజయ్ కుటుంబ సభ్యులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఫోటోగ్రాఫర్గా పనిచేస్తూ కుమారుడిని చదివించినట్లు తండ్రి చెబుతున్నారు.
రాష్ట్రంలో మొదటి స్థానం వచ్చింది. అందులోనూ 3 సబ్జెక్టులో ఫస్ట్ రావడం గ్రేట్. అది కూడా ఆనందిస్తున్నాం. పూర్ ఫ్యామిలీ అయినా సరే వాళ్ళు ఇప్పుడు ట్యూషన్స్ చెప్పుకుంటూ వాళ్ళ చేతుల మీద వాళ్ళు వాళ్ళకి కావాల్సిన వాళ్ళు చూసుకుని అలాగ అయ్యారు. ఇది చెయ్యి ఇది చెయ్యి అని చెప్పడానికి కూడా నాకు అంత నాలెడ్జ్ లేదు. ఎంచేతంటే చదువుకున్నాం కానీ ఏ రూట్కి వెళ్తే బాగుంటుందో అని చెప్పి నాలెడ్జ్ కూడా మాకు లేదు. వాళ్ళు వాళ్ళు చూసుకుని వచ్చారు.
వాడు సహజసిద్ధంగా గొప్ప ప్రతిభావంతుడే. చిన్నప్పటి నుంచి కూడా నా దగ్గరికి వచ్చి లెక్కలు అన్నీ నేర్చుకుని అమ్మ అమ్మ చెప్పని వాడు. బాబు రా నేను లెక్కలు చెప్తాను అనేదాన్ని కాదు, అమ్మ ఇది చెప్పు అని వాడే దగ్గరికి వచ్చేవాడు. పిల్లలందరూ గవర్నమెంట్ స్కూల్లోనే చదువుకున్నారు. ఆ టైంలో గవర్నమెంట్ ఉపాధ్యాయులు అందరూ చాలా బాగా చెప్పేవారు. చాలా స్కూల్లో పనిచేసి మంచి అనుభవాన్ని సంపాదించి అన్ని చూసేసి ప్రపంచాన్ని చుట్టొచ్చి ఇక్కడ ఈ ఊర్లోనే ఉండి అమ్మకి నాన్నకి దగ్గరగా ఉందామని ఆ బాధ్యత కూడా తీసుకున్నాడు.
ఆయన కష్టపడిన విధానం అది కూడా తన డెడికేషన్, హార్డ్ వర్కింగ్, కమిట్మెంట్.
ఈ మూడు కూడా తను ఈరోజు ఈ స్థాయిలో ఉంచాయని అనుకుంటున్నాను అండి. అయితే తన హార్డ్ వర్కింగ్ అసలు పండగలకు కానీ ఫంక్షన్లకు కానీ వేటికి వచ్చేవారు కాదు. అక్కడే ఉండి చదువుకుంటూ దేనికి రాకుండా చాలా కష్టపడి చదివారండి. ఈ రోజు ఇది రావడం మరి అతనికి కూడా చాలా హ్యాపీగా ఉంది, మాకు అందరికి కూడా హ్యాపీగా ఉందండి.
ఉపాధ్యాయ వృత్తంటే తనకెంతో ఇష్టమంటున్నాడీ D.S.C ranker. భవిష్యత్తులో ఉన్నత స్థాయికి చేరుకుని విద్యార్థులకు వినూత్నంగా పాఠాలు బోధించడమే తన లక్ష్యమని చెబుతున్నాడు.
రాష్ట్రంలోనే అద్భుతమైనటువంటి మార్కులు సాధించి ఉపాధ్యాయ వృత్తిలో ప్రవేశిస్తున్నారు సుంకర్ణం విజయ్. తనలాగే మరింత మంది యొక్క భవిష్యత్తుని ఒక చక్కటి మార్గనిర్దేశకంలో తీసుకువెళ్తానని, అందరూ సర్వోన్నతంగా భావించే ఉపాధ్యాయ వృత్తిలో తాను వెళ్లడం పట్ల ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. కెమెరా పర్సన్ సురేష్ తో ఆదిత్య పవన్, అనకాపల్లి జిల్లా ఎస్ రాయవరం.